Hi friends, welcome back to our channel. మీరైతే ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. ఇవాళ వీడియోలో పాము తన చర్మాన్ని ఎందుకు విడిచిపెడుతుంది, విడిచిపెట్టడం వల్ల తనకి ప్రయోజనాలు ఏమిటి, ఈ చర్మాన్ని విడిచిపెట్టినందుకు పాముకి లాభమా నష్టమా అనే విషయం గురించి ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నేనైతే మొత్తం తెలుసుకున్నాక నిజంగా చాలా అయితే చాలా షాక్ అయ్యానమాట. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయా, అందుకేనా తన చర్మాన్ని విడిచిపెడుతూ ఉంటుంది అనేసి నేనైతే అనుకున్నాను. నేనైతే పొలం గట్టులో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు పాము చర్మం కనిపించింది. ఈ పాము చర్మం అనేది ఎందుకు విడిచిపెడుతుంది అనేసి నేనైతే తెలుసుకోవాలనుకున్నాను. అలాగే మనం యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నాం కనుక అలాగే కొంచెం అంతమందికి తెలియజేస్తే బాగుంటుంది అనేసి నేనైతే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. పూర్తిగా వీడియోని ఎండ్ వరకు చూసి అన్ని విషయాలు తెలుసుకోండి. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు సబ్స్క్రైబ్ అనేది కంప్లీట్లీ ఫ్రీనే, ఏమాత్రం స్కిప్ చేయకుండా కొత్తగా ఎవరు చూస్తున్నా సరే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. Please guys, do support and subscribe to my channel. ఇక ఏమాత్రం లేట్ లేకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీకైతే ఒక పిక్ చూపిస్తాను చూడండి. నేను పొలం గట్టులో వెళ్తున్నప్పుడు తీసిన పిక్కు, ఎంతో కొంతమంది తెలుసుకుంటారని నేనైతే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఓకే, పాము చర్మం అయితే ఈ విధంగా అయితే ఉంది. పాము తన చర్మాన్ని విడిచిపెట్టే ప్రక్రియను షెడ్డింగ్ లేదా మౌల్టింగ్ అంటారు. పాము తన చర్మాన్ని విడిచిపెట్టే ప్రక్రియను ఈ విధంగా రెండు రకాలుగా పిలుస్తారు. ఒకటి షెడ్డింగ్, మరొకటి మౌల్టింగ్. ఇది పాము జీవితంలో ఒక సహజమైన ప్రక్రియ. పాములు తన చర్మాన్ని ఎన్నిసార్లు విడిచిపెడతాయి? చిన్న పాములు మరియు పెద్ద పాములు. చిన్న పాములు అయితే నెలకొకసారి తన చర్మాన్ని విడిచిపెడతాయి. అలాగే పెద్ద పాములు అయితే సంవత్సరానికి 2 లేదా 3 సార్లు తన చర్మాన్ని విడిచిపెట్టడం జరుగుతుంది. ఇది ఒక సహజమైన ప్రక్రియ. పాములు తన చర్మాన్ని ఎందుకు విడిచిపెడతాయి అనేది ఒక 5 రకాలుగా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఎందుకు ఈ విధంగా చేస్తాయంటే పాము యొక్క ఎదుగుదల కోసం. పాము అనేది తన చర్మాన్ని విడిచిపెడితేనే తన ఎదుగుదల అనేది కొనసాగుతుంది. అలాగే విడిచిపెట్టకుండా ఉందనుకోండి, తను అనారోగ్యం పాలవుతుంది మరియు ఎదుగుదల అనేది ఆగిపోతుంది. కనుక తన చర్మాన్ని చిన్న పాములైతే నెలకొకసారి విడిచిపెడతాయి, పెద్ద పాములైతే సంవత్సరానికి 2 లేదా 3 సార్లు విడిచిపెట్టడం జరుగుతుంది. ఒక విధంగా మనం చిన్నప్పుడు చిన్న దుస్తులు వేసుకుంటాం కదా, అదే పెద్ద అయ్యాక మనకి చిన్న దుస్తులు అనేవి సరిపోవు కదా, ఆ విధంగా మనం అనుకోవాలి. చిన్ననాటి దుస్తులు లెక్క అనమాట. చిన్నప్పుడు చిన్నగానే ఉంటాయి, పెద్ద అయ్యాక మనం పెద్దవి కొనుక్కుంటాం కదా, ఆ విధంగా అనమాట. చిన్నప్పుడు తన ఎదుగుదల కోసం తన చర్మాన్ని విడిచిపెట్టడం జరుగుతుంది. అలాగా విడిచిపెట్టిన తర్వాత ఎదుగుతూ నెలకి ఒకసారి విడిచిపెడుతూ చిన్న పాములు అయితే ఆ విధంగా ఎదుగుతూ పెద్ద పాములు అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఈ విధంగా తన చర్మాన్ని విడిచిపెట్టిన తర్వాత ఒక రకమైన రంగులో మిలమిల మెరుస్తూ ఆ పొర నుంచి బయటికి వస్తుంది. పాముకి ఇది ఒక రకమైన బ్యూటీ ట్రీట్మెంట్ లాంటిది అనమాట.
ఇలా మిలమిల మెరుస్తూ బయటకు వచ్చినప్పుడు తన శత్రువుల బారి నుంచి కూడా తప్పించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా మెరుస్తూ కనిపించిన పాము ఆ మిగతా పాములకు కనిపిస్తే ఆరోగ్యవంతంగా శక్తివంతంగా ఉన్నట్టు కనిపించి దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా శత్రువుల బారి నుంచి తప్పించుకోవడానికి కూడా ఈ రకమైన మిలమిల మెరుస్తున్న చర్మం హెల్ప్ అవుతుంది. అండ్ ఈ పాము యొక్క చర్మం చాలా రోజుల తర్వాత ముడతలుగా మారిపోతుంది కదా, అది ముందుకు వెళ్ళడానికి చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతుంది. తన చర్మం అనేది పాతగా మారిపోయింది కనుక ముడతలు ముడతలుగా ఉంటుంది. ఆ ముడతలు ముడతలుగా ఉన్న చర్మంతో ముందుకు వెళ్ళడానికి అంతగా సహకరించదు ఆ చర్మంతోని. అందుకే ఈ విధంగా ముందుకు వెళ్ళడానికి సహకరించదు కనుక అటువంటి చర్మాన్ని వదిలించుకోవడానికైతే అందుకు గాను ఈ కారణం చేత కూడా తన చర్మాన్ని విడిచిపెడుతుంది. ఇంకా పరాన్న జీవులు, క్రిమి కీటకాలు, సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా కానీ ఈ ముడతలుగున్న చర్మంలో తలదాచుకుంటాయి. ఆ తలదాచుకున్న తర్వాత పాముకి ఎన్నో రకాలుగా పాముని ఇబ్బందికి గురి చేస్తాయి. ఈ విధంగా పాము చర్మంలో తలదాచుకుని ఆ ఇబ్బందికరంగా ఫీల్ అయినప్పుడు అప్పుడు కూడా తన చర్మాన్ని విడిచిపెట్టడం జరుగుతుంది. ఇతర క్రిమి కీటకాలు మరియు బ్యాక్టీరియా వాటి ద్వారా తప్పించుకోవడానికి కూడా ఈ చర్మం అనేది విడిచిపెట్టడం జరుగుతుంది. ఫైనల్ ఇది ఫ్రెండ్స్, ఇన్ని రకాలుగా పాము తన చర్మాన్ని విడిచిపెట్టడానికి గల కారణాలు, వెనక దాగి ఉన్న సైన్స్ అండ్ సహజ ప్రక్రియ అన్నమాట. ఈ విధంగా పాము తన చర్మాన్ని విడిచిపెట్టడానికి చాలా అయితే చాలా కారణాలు ఉన్నాయి. మెయిన్లీ చూసుకుంటే పాము యొక్క ఎదుగుదల కోసం ఈ పాము తన చర్మాన్ని విడిచిపెట్టడం ఒక సహజమైన ప్రక్రియ అన్నమాట. ప్రత్యేకంగా చెప్పాలంటే పాము యొక్క ఎదుగుదల మాత్రమే కాకుండా ఇంకా మిగతా కారణాలు కూడా ఉన్నాయన్నమాట. ఇన్ని కారణాలలో ఏదో ఒక కారణం చేత అయితే పాము తన చర్మాన్ని విడిచిపెట్టడం జరుగుతుంది. ఫైనల్ ఈ వీడియో ద్వారా పాము తన చర్మాన్ని ఎందుకు విడిచిపెడుతుంది అనేది తెలుసుకున్నారు కదా. ఫైనల్లీ మీరు తెలుసుకున్నారనేసి నేనైతే అనుకుంటున్నాను. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఫైనల్లీ ఈ వీడియో అయితే ఇంతే గైస్. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye friends, bye bye.